నాయకుల పని ప్రజల సమస్యలు తెలుసుకోవటమే. ఏడాదిలోనే నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు. కనిగిరి రిజర్వాయర్ ఆధునీకరణకు ప్రతిపాదనలు. పల్లె పండుగ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. నియోజకవర్గంలోని పాత కొత్త నాయకులు సమన్వయంతో కలిసికట్టుగా ప్రజల సమస్యలు తెలుసుకుని సంబంధిత సచివాలయంలో పరిష్కరించేలా పనిచేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లిలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో గడిచిన ఏడాదిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా రాష్ట్రం ఉంటుందన్నారు. ఏళ్ల నాటి కల కనిగిరి రిజర్వాయర్ అభివృద్ధికి ప్రతిపాదనలు పంపామని, త్వరలోనే పనులు చేపడతామని అన్నారు. అలాగే ఇంటి స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు, ఇండ్లు త్వరలోనే ఇవ్వనున్నామన్నారు. గ్రావెల్ రోడ్డు నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయలు నిధులు కేటాయించారు. అలాగే నాయకుడు బాగుంటే కార్యకర్తలు, ప్రజలు బాగుంటారు. అదేవిధంగా అందరూ పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, బుచ్చి రూరల్ అధ్యక్షులు బెజవాడ జగదీష్, చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ, సర్పంచ్ ఓడ పెంచలయ్య, మహేంద్ర, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనము కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో అద్భుతంగా పల్లె పండుగని నిర్వహించుకోగలిగాము. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని చంద్రబాబు నాయుడు గారి అధికారం మీద నమ్మకంతో ఇప్పుడు జరిగింది సంవత్సరం మాత్రమే, జరగాల్సింది 4 సంవత్సరాలుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి నాయకుడిని 1వ తేదీంతా పెన్షన్ ఇచ్చి ప్రతి గ్రామానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ప్రజలతో కలిసి, ప్రజలలో ఉండి, ప్రజలతో మెలిగి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని తీర్చమని చెప్తున్నారు. సో అదే విధంగా మేము కూడా పనిచేస్తున్నాం. నేను కూడా నా నాయకులకి, నాతో ఉన్న మండలాధ్యక్షులకి, ఎవరైతే తెలుగుదేశం నాయకులు, ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అందరికీ కూడా చెప్తున్నాను, అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉండండి, వాళ్ళకు రావాల్సిన పథకాలు వాళ్ళకి. ఎందుకంటే మన ఉమ్మడి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ కాన్సెప్ట్ తో మనం ముందుకు అడిగేస్తున్నాం. మనము ఇచ్చేటివన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆ అవేర్నెస్ ప్రోగ్రాములు వాళ్ళకి తెలవగలగాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు, నేను వచ్చినప్పుడు అమ్మ మాకు ఇల్లు లేదు అంటున్నారు. నేను అడిగేది, ఈ ఊర్లో నాయకులు ఉన్నారు, సచివాలయం ఉంది, హౌసింగ్ వాళ్ళు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. మరి వాళ్ళకి ఇల్లు లేనప్పుడు వాళ్ళ పేరు ఎన్రోల్ చేయించుకోవడం మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అది నేను అడిగేది. నేను వచ్చినప్పుడే ఎందుకు వాళ్ళు మీరు సరిగ్గా పనిచేస్తే ఏ నాయకుడైనా ఎవరైనా ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కష్టపడిన కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చి చేరిన నాయకులు ఉన్నారు. అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ నాయకుడైతే క్రమశిక్షణతో ఉంటాడో తన చుట్టూ ఉండే నాయకులు కూడా తప్పు చేయకుండా క్రమశిక్షణతో ఉంటారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనము అవకాశం ఇస్తే తప్పితే ఏ పార్టీలో వాళ్ళైనా ఏ నాయకులైనా తప్పు చేయరు. మనం అవకాశం, అసలు వాళ్ళు అవకాశం ఇస్తే వాళ్ళు ఏ పార్టీలో ఉన్న తప్పు చేస్తారు. ఇప్పుడు అక్కడ వైసీపీలో చేసిన వాళ్ళు మా దగ్గర ఉన్నారు అంటే ఆ రోజు మీరు ఏం చేస్తారు? వాళ్ళు చేస్తుంటే ఈ రోజు మేము చేయనట్టు లేదు కదా. మాతో ఉండి అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, అందరూ ప్రజలకి సేవ చేసే దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. నాయకుడు ఎలాగుంటే అలా ఉంటాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పేది ఒకటే, లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా మాకు ఒకటే చెప్తారు, ప్రజల్లో ఉండండి, ప్రజల అవసరాలు తీర్చండి, న్యాయంగా పరిపాలించండి, పేద ప్రజల కోసం ఏమి ఉన్నాయో వాళ్ళందరికీ తీసుకోబండి, వాళ్ళ దగ్గరికి పోయి మీరు చెప్పండి, వాళ్ళని చూడండి అని చెప్తున్నారు. సో నేను కూడా అదే చెప్తున్నాను మా నాయకులకి. కాబట్టి నాయకులు మనం ఏం చెప్తే అదే చేస్తారు. మనం మీరు ఇసుక తవ్వండి, గ్రావెల్ తవ్వండి, డబ్బులు ఎత్తుకోరండి అంటే వాళ్ళు అదే చేస్తారు. మాకు అవన్నీ ఏమి వద్దు, మీరు ప్రజలకే సేవ చేయండి, మేము కూడా ప్రజలకి సేవ చేయడానికే వచ్చాం. మీరు ఏ పార్టీలో నుంచి వచ్చారనేది నాకు అనవసరం. నాతో ఉన్నప్పుడు నీతి నిజాయితీగా ఉండాలి అని నేను చెప్తే నా నాయకులందరూ అలాగే ఉన్నారు, అలాగే చేస్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు వంటి సౌకర్యాలు కల్పిస్తున్నాం, శ్మశానాలు అభివృద్ధి చేస్తున్నాం. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో దాదాపు 4,70,00,000తో గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, ప్రజలకు తాగునీటి అవసరాల కోసం కూడా వెచ్చించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, కేంద్ర ప్రభుత్వం సాయంతో బుచ్చి ఊటుకూరు రోడ్డుకు 49 కోట్ల నిధులను మనం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కోవూరు డెల్టాకు జీవనాడి అయిన 130 ఏళ్ల కనిగిరి రిజర్వాయర్ను ఆధునీకరించేందుకు రెడీ అవుతున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకి ప్రతిపాదనలు కూడా పంపించున్నాం. మన కళ ఈ కనిగిరి రిజర్వాయరు బాగు చేసుకోవడం, పట్టణంలో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపేందుకు బుచ్చి టౌన్ నుండి బయట నుంచి ప్రత్యేక బైపాస్ ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా బుచ్చి రూరల్ మండలంలో వోల్టేజ్ సమస్య నివారించేందుకు దాదాపు 2,90,00,000 పంచేడు వద్ద విద్యుత్ సబ్స్టేషన్లు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం 133 kV sub station కూడా బుచ్చి మండలంలో ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోబోతున్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో పట్టణంలో దాదాపు 3 కోట్ల రూపాయలతో వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టగా అవి వివిధ దశల్లో ఉన్నాయి. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణం మెకానిక్ సోదరుల కోసం నాగమాంబపురం వద్ద ఆటో నగర నిర్మాణానికి చర్యలు తీసుకున్నాం. దాతలను ప్రోత్సహించి బుచ్చిపట్నంలో మనము ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారు.